ఈరోజు ప్రోమో వచ్చింది. ప్రోమో ఒకసారి చూడండి. ఇక్కడ సుమన్ శెట్టి అన్న, సంజన గారు, అలాగే భరణి గారు పిండేశారనమాట. అయితే ఇక్కడ లీడర్ బోర్డ్‌లో స్కోర్ తక్కువగా ఉన్న కారణంగా సుమన్ శెట్టిని గేమ్ నుంచి తీసేశారు బిగ్ బాస్. అయితే సుమన్ శెట్టికి గేమ్ ఆడిన కారణంగా 100 పాయింట్లు, అలాగే మొన్న కాయిన్స్ ఇచ్చారు కదా! అవి 1,00,000 పాయింట్స్ ఉన్నాయన్నమాట. సో, దాంట్లో సగం, దీంట్లో సగం హౌస్‌లో ఎవరికొకరికి ఇవ్వచ్చు అని బిగ్ బాస్ చెప్పడం జరిగింది. దీంతో సుమన్ అన్న వెంటనే భరణి గారి దగ్గరికెళ్ళి, అన్న, నా పాయింట్స్ ఏదిచ్చినా నీకే ఇస్తాను. ఎందుకంటే నువ్వు తప్ప నాకెవరున్నారు అని చెప్పేసి అనడం జరిగింది. సో, దీంతో భరణి గారు ఒక మంచి మాట అయితే చెప్పడం జరిగింది. ఈ హౌస్‌లో నువ్వు నాకు పాయింట్స్ ఇవ్వకపోతే ఎవరికిస్తావు? ఒక పర్సన్ పేరు చెప్పంటే గనక సంజన గారని చెప్పారు. సో, వెంటనే భరణి గారు భుజం తట్టాడనమాట. ఇక్కడ స్వార్థం చూసుకోలేదు. భుజం తట్టి వెళ్ళు అన్నట్టుగా చెప్పడం జరిగింది ప్రోమో ప్రకారం. వెంటనే సుమన్ అన్న సంజన గారి దగ్గరికెళ్ళి నా పాయింట్స్ మీకు ఇస్తున్నాను అంటే గనక వెంటనే సంజన గారు దండం పెట్టారనమాట. సో, దండం పెట్టి ఆవిడ ఏమన్నదంటే, నేను ఎవరి దగ్గరికన్నా వెళ్ళి అడగడం నాకు ఇష్టం లేదన్నా, వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ సీన్ అయితే చాలా బాగుందనమాట. అయితే ఇక్కడ సంజన గారికి 50,000 ఏమో ఆ పాయింట్స్ అవిని, ఒక 50 పాయింట్స్ ఏమో ఈ గేమ్ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. సో, ఈరోజు జోక్ డూడ్ గేమ్ కూడా సంజన గారే గెలిచారు. అలాగే దాని తర్వాత వచ్చిన గేమ్ కూడా సంజన గారే గెలిచారు. ఈరోజు ఓట్ అప్పీల్‌కి సంజన గారు వెళ్ళారు. ఓటు అప్పీల్ అయితే చేసుకున్నారనమాట. సో, ఈ సెకండ్ ఫినాలే టికెట్ కోసం పెట్టిన టాస్కుల్లో అందరూ దెబ్బ కొడదామని సంజన గారిని చూసినా చివరికి సంజన గారే ముందుకు వెళ్ళడం జరిగిందనమాట. ఎందుకంటే అనుకోకుండా లీడర్ బోర్డ్‌లో సుమన్ తప్పించడం, సుమన్ వెళ్ళి భరణి గారికి ఇస్తానన్న భరణి గారు వద్దు సంజన గారికి ఇమ్మని చెప్పడం, ఇదంతా కూడా సంజన గారికి కలిసొచ్చే అంశం.